ధర్మ పరిరక్షణ, అధర్మానికి వ్యతిరేకంగా పోరాటం. ధర్మం గురించి మాట్లాడే ఒక సగటు ధార్మికుని నోట ఈనాడు సహజంగా వినిపిస్తున్న మాటలే ఇవి. అయితే అసలు అధర్మం అంటే ఏంటి, దానికి వ్యతిరేకంగా పోరాడటం అంటే ఏంటి, ఇది మనం తెలుసుకోవాలి కదా. మందు కొట్టి సొంత కుటుంబాన్నే భయభ్రాంతులకు గురిచేసేవాడు, బూతులు తిట్టి కన్న తల్లిదండ్రులనే అగౌరవపరిచేవాడు, బలహీనులపై దౌర్జన్యానికి పాల్పడేవాడు, కట్నం కోసం కక్కుర్తి పడేవాడు, లంచాలు మేస్తూ అడ్డంగా సంపాదించేవాడు, అబలలపై అత్యాచారానికి పాల్పడేవాడు. ఇందులో ఎవడైనా నేను ధర్మాన్ని పరిరక్షిస్తాను, అధర్మానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాను అంటే అది నమ్మశక్యమేనా? ధర్మాన్ని ఆచరించడమే దాన్ని పరిరక్షించడం. అన్యాయానికి అక్రమానికి స్వస్తి చెప్పి బలహీనుల పక్షాన ఒక ధైర్యమై నిలబడడం ధర్మం. అతివల ఆత్మగౌరవాన్ని పరిరక్షిస్తూ వారి సాధికారతకు తోడ్పాటునివ్వడం ధర్మం. ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం ధర్మం. అనాథలకు నిరుపేదలకు చేయూతనివ్వడం ధర్మం. తల్లిదండ్రులకు విధేయత చూపడం ధర్మం. కుటుంబ పోషణకై కష్టపడి పని చేయడం ధర్మం. సానుభూతి, సహనం, స్నేహం, త్యాగం లాంటి సుగుణాలను వృద్ధి చేసుకోవడం ధర్మం. ఇవన్నీ మనకు అలవాటు పడాలి అంటే ధర్మం పేరిట మనం అనుసరిస్తున్నటువంటి మూఢనమ్మకాలను విడిచిపెట్టాలి. అర్థం లేని ఆచారాలకు స్వస్తి పలకాలి. ధర్మశాస్త్రాలలో బోధించబడినటువంటి దైవ భీతిని అలవాటు చేసుకోవాలి.